శ్రీ వైష్ణవేభ్యః భగవత్పుణ్యాహవాదన. కళ్యాణం చేసుకోవడం కోసం మనం సంసిద్ధమయ్యాం. ఇప్పుడు ఏం చేస్తామట? జాత మృత సూతక అప్రాప్యర్థం రక్షాసూత్ర బంధనం కరిష్యే. అంటే స్వామి కళ్యాణం చేసుకోవడానికి ఒక దీక్ష చేపడుతూ ఎవరైతే కళ్యాణం కూర్చోవడం సంకల్పం చేసుకుంటారో వారికి ఇప్పుడు ఆ రక్షాసూత్రాల బంధనం చేయడం జరుగుతుంది. మంత్రేషాం దశాపరేషాం మద్వంసానాం మాతృంసానాం పితృంసానాం నరకాదుత్తీర్య శాశ్వత వైకుంఠలోక ప్రాప్త్యర్థం యథా త్రిగుణీకృత అగ్నిష్టోమ వాజిపేయ పౌండరీక అశ్వమేధాది సమస్త ఫల వాప్యర్థం శ్రీ మహాదానాంగ భూత శ్రీ విష్ణు అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళ అనంతవాసుకి తక్షక కర్కోటక పద్మహాపద్మశంఖ బాలాంగులీగాది మహానాగ సమూహ మేరుమందర హిమవత్కాంచ గంధమాదర వింజమందర శ్రీ కైలాసాది మహాపర్వత సమూహ గంగా యమునా సరస్వతి నర్మదా కృష్ణవేణి గౌతమి శ్రోణిత్యాది మహానదీ సమూహ వ్యాస వాల్మీక గౌతమ వశిష్ఠ కశ్యపాత్రి భారద్వాజ విశ్వామిత్ర జమదగ్ని సనక సనందన సనత్ కుమారాది యోగి ఇంద్ర ఆదిత్య చంద్రాంగారక బుధ బృహస్పతి శుక్ర శనేశ్వర రాహుకేచ్చాది సర్వే గ్రహాః విశ్వే దేవాది సకల దేవతా పుంజవందిత ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ బల పురుషార్థ సప్త సముద్రాద్యష్టలోక పాలక విమాన పాలక దశ దిక్సు సమూహైః ఏకాదశరుద్ర ద్వాదశాదిత్య అష్ట వసు చతుర్దశ వేద మన్వేంద్ర సప్త ఋషి మంత్ర ఓంకార హోంకార వషట్కార స్వాహాకార సుధాకార సుఖ దుఃఖ పుణ్య పాప రాజస తామస సాత్విక వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ పంచ మహాభూత దశేంద్రియ వాక్పాని పంచపాద వాయువస్థ ప్రత్యక్ష జ్యోతిర్జ మహాదాన వచనాదాన వన విసర్గానంద పక్షుర్మమాంసార్జున వేదగోమధ్య సప్త వికార ప్రాణోపాన వ్యానోదాన సమాన నాగకూర్మ దేవదత్త పింగళగాంధార సుషుమ్ననాచ్చాది ద్విసప్త త్రిశాస్త్ర నాళికా సమూహ షడంగ ఋగ్వేద సామథర్వణ పదార్థ వాక్యా వాక్యార్థ గద్య పద్యాత్మిక నైశేషిక నైహేయ పూర్వోక్త మీమాంసాచరణ భరత సంగీత సకల నాట్య ప్రబంధ సాహిత్య జ్యోతిష మన్వాది బహుపురాణ ధర్మశాస్త్ర స్త్రీశాస్త్ర అశ్వశాస్త్ర మోక్షశాస్త్ర తప సమస్త భోగాభోగ్యాది వస్తు సమూహ సమేతమస్య శ్రీమన్నారాయణస్య దివ్య తిరుకల్యాణ మహోత్సవగర్తం అశ్వత్థ చోదబల విక్రమకనారికేణ పూర్ణ కుంభాంకురపానికాదీప వృక్షముక్తా తోరణ కదలీ స్తంభ సమేత మంగళ వస్తుభిః అలంకృతేస్మిన్ పుణ్యదేశే బ్రహ్మేంద్రాది సకల దేవ రుద్రవసమనుష్యాది నవ బ్రహ్మభిః తత్పత్నిభిః దేవయోని విశేషైః లోపాముద్రాది పుణ్యాంగనాభి శిరోవిశ్రహ. అయితే స్వామి మహాసంకల్పంలో ఏం చెప్పడం జరిగిందట? స్వామి కల్యాణం ఎక్కడ చేసుకుంటున్నారో చెప్పారు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.